గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్, చెప్పండి.
లక్ష్మణరావు గారు, ఫస్ట్ jethwani విషయం మాట్లాడదాం, ఆఫ్టర్ that ఏదైతే చేరికలు జంపింగ్ల గురించి మాట్లాడదాం. ఎట్లా చూడాలి jethwani విషయము? గతంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ప్రభుత్వం పాలన చేస్తున్నప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్స్, అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఏ విధంగా చేశారు, ఏ విధంగా హింసకు గురి చేశారు, ఏ విధంగా ఒత్తిడి చేశారు పెళ్లి చేసుకోవాలని, ఆ న్యూడ్ ఫొటోస్ కానీ ఇవి కానీ పంపించారని తను బాతో మాట్లాడదాం మాట్లాడడం ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. యాక్షన్ తీసుకోవడానికి అయితే సిద్ధపడ్డారు, విచారణ కమిటీ కూడా వేశారు. కానీ ఏ విధంగా చూడాలి, ఎంతవరకు ముందుకెళ్తుంది అనుకోవచ్చు?
ఇక్కడ ఇష్యూ ఒక మహిళ, సరే ఆమె సినిమా యాక్టరు, సరే ఆమె డాక్టర్ కూడా, సినిమాల్లోకి వెళ్ళి మరి నక్కల ఆ విద్యాసాగర్ కుక్కల సారీ kukkala vidyasagar రావు ఆమె ఏ విధంగా పరిచయం అయిందో, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి వ్యవహారాలు ఏంటో మనకేం తెలియకపోవచ్చు, కానీ ఏమీ లేకుండా ఏమి ఉండదు.
కుక్కల
మరి అంత పరిచయం ఎలా వచ్చింది, ఇతను అక్కడికి ఎందుకు వెళ్ళాడు, ఆమె ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా జరిగాయి. జరిగిన తర్వాత ఎందుకు ఆమెను అరెస్ట్మెంట్ చేయాల్సి వచ్చింది అంటే, జిందాల్ మీద ఆమె ఒక కేసు పెట్టింది బాంబేలో,
అవును
తను అరెస్ట్ అరెస్ట్మెంట్ చేస్తున్నాడు అతను అని. సో జిందాల్ ఫ్యామిలీ తెలుసు కదా, పెద్ద కంపెనీ, పెద్ద ఫ్యామిలీ. ఆ కంపెనీకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధాలు లేవు అంటే ఎవరు నమ్మరు. సో ఏం చేశారు, ఆమెను తీసుకొచ్చి ఇక్కడ బంధించి గెస్ట్ హౌస్ లో పెట్టి అతని మీద ఉన్నటువంటి కేసును విత్డ్రా చేసుకోమని చెప్పి ప్రెజర్ పెట్టి ఇంకా ఎన్ని హింసలు పెట్టారో తల్లిదండ్రులు తెచ్చుకో అన్ని ఎన్ని చేయాలో అన్ని చేశారు. ఆయన చూసాం మనం టీవీలలో, ఆమె కూడా స్వయంగా టీవీలలో చెప్తూ ఉన్నది ఇవన్నీ చేశారు.
అవును
ఆ ఇంట్రాగేషన్ లో పోలీసు అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఎందుకంటే ఇష్యూ పెద్దదే అది. ఎందుకంటే దేశవ్యాప్తంగా లేదా ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి జిందాల్ కంపెనీకి సంబంధించినటువంటి అతనికి అతను ఈమెను వేధిస్తున్నాడని బాంబేలో కేసు పెడితే ఆడ బాంబేలో కూడా మేనేజ్ చేయగలిగారు. అక్కడ వెంటనే వాళ్ళు కూడా చర్యలు తీసుకోలేదు, బాంబే పోలీసులు కూడా ఈమె కంప్లైంట్ ఇచ్చినా కూడా. అయితే ఈమె మీద ప్రెజర్ పెట్టకపోతే ఆ కేసు విత్డ్రా చేసుకోదు కాబట్టి వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చి అతనికి ఉన్నటువంటి కుక్కల విద్యాసాగర్కు ఉన్నటువంటి పరిచయం కారణంగా ఆమెను సరే ఎన్ని విధాలుగా వేధించారో అన్ని వేధించారు. చివరకు ఆ కేసు పక్కన పడేశారు. ఈమె విత్డ్రా చేసుకుందో లేకపోతే వద్దని చెప్పిందో అక్కడ పోలీసులు ఆ కేసు పక్కన పెట్టి సక్సెస్ అయ్యారు అందులో.
అయితే అప్పట్లో వైఎస్ఆర్సిపి పరిపాలన ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఇంకా ఇలాంటి సంఘటనలు లేకపోతే ఇంకా ఏదైనా దౌర్జన్యాలు, ఆడవాళ్ళని వేధించడాలు ఇవన్నీ జరుగుతున్నా కూడా పోలీసు వ్యవస్థ ఎలా పనిచేసిందంటే న్యూట్రల్గా పనిచేయలేదు, పూర్తిగా వన్ సైడ్గా పనిచేస్తూ వచ్చింది. ఇప్పుడు ఆమె ప్రభుత్వం వెళ్ళిపోయింది కాబట్టి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆమె ఈ అంశాన్ని బయట పెట్టుకున్నది. సో దాని మీద ఇంకా ఒక అవకాశం దొరికినప్పుడు అందులో ఎవరెవరో పోలీస్ ఆఫీసర్లే కాదు, ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ముఖ్య నాయకులు కొంతమంది ఉన్నారు ఆ అనేటువంటి కారణంగా సమగ్ర దర్యాప్తు చేయమని చెప్పి ఆమె యొక్క ఫిర్యాదులు తీసుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఇప్పుడు ఆమె ఇవాళ హైదరాబాద్ కూడా రాత్రి వచ్చినట్టుంది. మరి పోలీసులు హైదరాబాద్కు వచ్చి ఆమె ద్వారా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారా ఆమె దగ్గర నుంచి, లేదా ఆమెను విజయవాడ తీసుకెళ్తారో చూడాలి.
I think ఏపీకి విత్ ప్రొటెక్షన్తో తీసుకువెళ్తున్నారన్నట్టుగా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్.
ఆ అదే
మళ్ళీ ఆమె ఢిల్లీ వెళ్ళే వరకు, ముంబై వెళ్ళే వరకు కూడా విత్ ప్రొటెక్షన్తోనే పంపిస్తాము, తీసుకొచ్చి తీసుకెళ్ళి ఏమీ జరగకుండా చూసుకునే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్టుగా క్లారిటీ అయితే తీసుకుందాం.
ఆమెను పిలిపించిన తర్వాత ప్రొటెక్షన్ ఇవ్వాలి కదా, ఇవ్వాలా ఆమెను మళ్ళీ సరిగా ఇబ్బందులు లేకుండా ఆమెను మళ్ళీ బొంబాయికి చేర్చాలని బాధ్యత కదా పోలీస్ది. సరే, ఆమె ఆమె టీవీలలో చెప్పిన దాన్ని బట్టి ఆమె క్లియర్గా ఇంకా డీప్గా పోలీసులకు చెప్పొచ్చు, అది రికార్డ్ చేయొచ్చు. ఆమె చెప్పిన దాన్ని బట్టి అందులో ఎవరెవరి పేర్లు వస్తాయో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లో చేర్చే అవకాశం ఉంది, నో డౌట్. ఎందుకంటే సంఘటన జరిగింది విజయవాడలో,
అవును.
సరే జిందాలకు జరిగింది బాంబేలో, దానికి కనెక్షన్ దీనికి సంబంధం ఉండదు. ఇంకా ఇక్కడ ఖచ్చితంగా విజయవాడలో జరిగిన సంఘటన మీద ఇప్పుడు కోర్టులు కూడా ఏం చేస్తున్నాయంటే అమ్మా, ఎప్పుడో పది సంవత్సరాల కిందట ఒక్క నిమిషం అయిపోయింది.
కానీ లక్ష్మణ్ గారు, దీని మీద నిన్న మాజీ మినిస్టర్ పేర్ని నాని కొన్ని డౌట్స్ రేస్ చేశారు. మీరు ఏదైతే జిందాల్ ఇష్యూ దీనికి సంబంధం లేదంటున్నారో దానికి దీనికి లింకప్ ఉంది, దాని గురించి కూడా మాట్లాడదాం. దానికంటే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.